Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు 9వ తారీఖు 1వ నెల 2025 సంవత్సరం. మార్కెట్లో రేట్లు అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం మనకైతే టన్నుల లెక్కన చిన్నికలు అయితే రావు. కేవలం 200 కేజీలు, 300 కేజీలు, అర్ధ టన్ను, లేదంటే 700-800 కేజీలు ఇలా వస్తూనే ఉంటాయి. దాన్నే ఒక అర్ధ టన్ను 10,000 పోయింది అంటే దాన్ని బట్టి ఆ కాయలకి 20,000 టన్ను వేసినారు అని లెక్క. దాన్ని బట్టి రేట్ అనేది ఇక్కడ చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అంతేగాని ఇందులో నాకు వచ్చేదంటూ ఏమీ ఉండదు. కేవలం రైతులకి ఈ విలువైన సమాచారాన్ని అందిస్తే వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు ఎలా రేట్ అమ్ముకోవాలి అనేది తెలుస్తుందనే ఉద్దేశమే తప్ప ఇందులో ఏం లేదు. మీరైతే ఈ విషయాన్ని అయితే గమనించండి. మనం వీడియోస్ ఎందుకు చేస్తున్నామంటే మార్కెట్లో ఎగ్జాక్ట్ రేట్ మనకు తెలియకపోయినప్పటికీ ఒక 2 రూపాయలు కానీ రూపాయి కానీ అటో ఇటో నడుస్తూ ఉంది అని చెప్పేసి తెలిస్తే మనకి దాన్ని బట్టి రైతులు భవిష్యత్తులో అంటే మనకి మార్చి, ఏప్రిల్ ఆ టయానికి మనకి గైరంగాలు కాయలు అయితే వస్తాయి కాబట్టి ఇలాగే వీడియోలు చేస్తూ ఉంటే మార్కెట్ అనేది ఎంత పోతుందో తెలుసుకొని దాన్ని బట్టి మనము వచ్చే వ్యాపారస్తులకి, తోటల దగ్గరికి వచ్చే వ్యాపారస్తులకి మనము రేటు చెప్పడానికి అనుకూలంగా ఉంటుందని వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక ఈరోజు మార్కెట్కి 10 టన్నుల దాకా చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసి 14,000తో రేట్ అనేది స్టార్టింగ్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 22,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. చెప్పాను కదా, టన్ను అర్ధ టన్ను ఇలా ఎన్ని వస్తే అన్ని వాళ్ళు కాయని బట్టి రేట్ అయితే వేస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు మరింత సమాచారం కావాలంటే మీరైతే కామెంట్ అయితే చేయండి. అంటే ఈ బత్తాయి చెట్ల గురించి నాకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. Thank you for watching. జై హింద్.